కావాలి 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 కాపాడండి కాపాడండి పలవనేరు నెర ఆర్టీసిటీ కాపాడండి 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 అధికారుల నిర్లక్ష్యండి కాపాడండి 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 మా ఎక్స్‌ప్రెస్ బస్సులు కావాలి ఆ ఎక్స్‌ప్రెస్ సర్వీసులు కావాలి ఆ ఎక్స్‌ప్రెస్ సర్వీసులు కావాలి ఆ ఎక్స్‌ప్రెస్ సర్వీసులు కావాలి కాపాడండి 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 సార్ పాలమనేర్లో ఆర్టీసీ డిపో చాలా దినావస్థితికి చేరుకుంది ఇక్కడ ఉన్న సర్వీసులు అంతా కూడా పంపి ట్రాన్స్ఫర్ చేశారు ప్రజెంట్ అయితే ఇక్కడ ఎలాంటి ఎక్స్ప్రెస్ సర్వీసులు లేవు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు హాస్పిటల్ పోవాలన్నా బయట నుంచి వచ్చే డిపోల గురించి ఇతర డిపో దీని గురించి ఆధారపడుతున్నారు ఇక్కడ ఇక్కడ నుంచి పల్మూరుకి పల్మూరు నుంచి తిరుపతి పోవాలన్నా హాస్పిటల్ పో తిరుపతి వేలూరు పోవాలన్నా బెంగళూరు పోవాలన్నా బస్సులు లేవు ఎక్స్ప్రెస్ సర్వీసులు లేవు కాబట్టి మీరు దీని మీద తగ్గుతాయ తీసుకుంటారనేసి ఆశిస్తున్నాం ఇది పల్మూరు ప్రదేశం సందర్భంగా వినపంది ఏం లేదు సార్ మా సర్వీసులు ఇంతకుముందు ఇరవై నాలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయి మా సర్వీసులు మాకు ఇవ్వండి మా పలమనేరు డిపోని కాపాడండి ముందున్న సర్వీసులు మాకు ఇచ్చేస్తే గత డిపోలకు ఇచ్చారు అది మాకు అనవసరం మా పలమనేరు డిపోలో ముందున్న సర్వీసులు మాకు ఇవ్వండి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశంలో ఈ ఏపీఎస్ఆర్టీసీ పలమనేరు డిపో నెంబర్ వన్ స్థానంలో ఉన్నింది ఏనుగు బొమ్మ వేసుకొనిసి ఆసియా క్రీడ ఉత్సవంలో ఆ సింబల్ వేసుకున్నారు ఆ ధర్మాన్ని కాపాడండి ఆ చిహ్నానికి ఉన్న ఉన్నతుల్ని కాపాడండి పలమునేరు ప్రజలకు మాకు న్యాయం చేయండి ఇది అధికారులకు చెప్పి దీనిపైన ఇది చేయండి లేకపోతే దీనిపైన మేము నిర్లక్ష్యం వహిస్తే మాత్రము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం నమస్కారం సార్ అందరికీ నమస్కారాలు ప్రస్తుతం పలమనేరు ఆర్టీసీ డిపో చాలా దీవా దీనావస్థితికి చేరుకుంది ప్రజలకు అసౌకర్యంగా పల్లె వెలుగులు బస్సులు తిప్పుతో ఇతర ప్రాంతాలకు వెళ్ళడానికి సౌకర్యం లేకుండా కలుగు చేస్తున్నారు ఈ ఆర్టీసీ అధికారులు దీనికి ముఖ్య కారణం ఆర్టీసీ అధికారులే ఎందుకంటే గతం నుంచి ఇక్కడ నూట ఐదు సర్వీసులతో స్టేట్ మొత్తానికి ప్రథమ స్థానంలో నిలిచి ఉండింది రెవెన్యూ ఆదాయంలో ప్రస్తుతం వేల సంఖ్యలో ఇక్కడ వస్తున్నది ఇక్కడికి నుంచి బయలుదేరాలి ఎక్కడికైనా వేలూరు పోవాలన్నా చికిత్స నిమిషం వేలూరు పోవాలన్నా కానీ తిరుపతికి పోవాలన్నా కానీ ఇట్లా బెంగళూరు పోవాలన్నా కానీ ఇది కూడలి ఇక్కడ ఇక్కడ పలమనే నుంచి డిపో నుంచి ఒక ఎక్స్ప్రెస్ సర్వీస్ కూడా బెంగళూరుకు కానీ ఇక్కడ వేలూరుకు కానీ తిరుపతికి కానీ ప్రొవైడ్ చేయడం లేదు దీంతో అధికారులకు ఎన్నో మాటలు పీపీఎస్ తరఫున రిప్రజెంట్ చేస్తా కూడా వాళ్ళు తీసి పక్కన టేబుల్లో పెట్టుకుంటున్నారా కానీ దాని గురించి చేసుకోవడం లేదు ప్రజెంట్ మన డిపో మేనేజర్ గారు తీసుకోవడం అంతే కానీ ఆయన వచ్చినప్పటి నుంచి ఇంతకుముందు గతంలో కూడా వచ్చారు ఆయన చేసింది అంటే ఏమి లేవు ఉన్న సర్వీసులు అంతా కూడా ఇతర డిపోలకి మార్చేశారు ఇక్కడ సర్వీసులు లేవు ఇప్పుడు ఏమంటే పక్కన ఉండే కానీ లేకపోతే ఇట్లా పుంగనూరుకి కానీ కొత్త బస్సు సర్వీసులు పోతున్నాయి చిత్తూరు కానీ పలం లేదు ఇంతవరకు కొత్త సర్వీసులు మనకు ప్రొవైడ్ చేయడంలా మన ఆర్టీసీ మన మినిస్టర్ గారు కూడా దయచేసి ఈ వాళ్ళు గుర్తించుకోవాల్సింది ఏమంటే మా కోరిక ఇట్లా పుంగనూరుకి బస్సులు ఇస్తున్నారు కుప్పానికి బస్సులు పోతున్నాయి కొత్త సర్వీసులు చిత్తూరుకి పోతున్నాయి ఇక్కడ పల్లె పాత ఎప్పుడో ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముంచి కాలం నాటి బస్సులను తీసుకొని తిప్పుతూ ఎక్కడంటే రోడ్లను ఆగిపోవడము ఇలా చేస్తున్నారు రాని రాని వాళ్ళ ఒక ఉద్దేశం మాకు తెలుస్తుంది ఏమంటే ఇక్కడ పలమునూరు ఆర్టీసీ డిపోనే తీసేయాలని ఒక ఉద్దేశంతో చేస్తున్నట్టుగా మాకు అనుమానంగా ఉంది కాబట్టి దీని గురించి మేము మీరు దీని యాక్షన్ తీసుకోకపోతే మొత్తం పలమునేరు నియోజకవర్గాన్ని మొత్తం తరఫున మేము పెద్ద కార్యక్రమంలో ఉద్యమాలు చేసి గురించి చాలా సివిర్గా తీసుకుంటామనేసి కూడా మేము పై అధికారులకు హెచ్చరించుకుంటున్నాము దీనికని మన సీఎం గారు కూడా మాకు యొక్క వినపేమంటే ఆయన పక్క కాన్స్టిట్యూషన్ కాబట్టి దీనికి కూడా పలునాడు మీద ఆయన ఏమంటే మనకు ఇంతకుముందు కూడా ఆశ చెప్పారు పలునాడు కూడా నేను నా కాన్స్టిట్యూషన్తో మారి అభివృద్ధి చేస్తానని చెప్పారు కాబట్టి మన సీఎం గారు కూడా దయచేసి దీన్ని గమనించి ఇక్కడ దృష్టిలో పెట్టుకొని ఎందుకంటే కూడలి ఇట్లా బెంగళూరు నుంచి కానీ ఇట్లా చెన్నైకి కానీ ఇట్లా మన రాజధానికి పోవడానికి కానీ ఎలాంటి ఒక బస్సు కూడా లేవు విజయవాడ పోవడానికి బస్సు లేదు తిరుపతి పోవడానికి కూడా ఒక ఎక్స్ప్రెస్ సర్వీస్ లేదు వేలూరు పోవడానికి లేదు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు ఇప్పుడు ఎంతమంది చెప్పుకుంటున్నారు కను ఇప్పుడు చెప్తున్నారు పబ్లిక్లో ఏమంటున్నారంటే ఫ్యామిలీస్ కూర్చుంటే వెనకాల ఒకడు ముందర ఒకడు ఒకడు స్టాండింగ్లో ఇట్లా పలమనేరు స్టేజ్ ఉంది కాబట్టి దయచేసి మన సీఎం గారు కూడా కానీ దయచేసి పలమనేరికి రీతిలో మేము అంత మనకు కుప్పం కానీ కుప్పగనూరు కానీ చిత్తూరు కానీ అంత అభివృద్ధి లేకపోయినా దయచేసి మాకు తగిన బస్సులు అరేంజ్ చేసి కొత్త సర్వీసులు ఇక కొన్ని సర్వీసులన్నీ కూడా నూట ఐదు సర్వీసులు ఉన్నది ఈరోజు నలభై యాభై సర్వీసులు లేవు కాబట్టి దయచేసి పై అధికారులు ప్రభుత్వము దీని మీద దృష్టి పెట్టి మాకు బస్సులు ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాం ఏ ట్రాన్స్పోర్ట్ కూడా దిగ్బంధం చేస్తాం ఇది ఖచ్చితంగా చెప్తున్నాం ఇది ప్రజల యొక్క ఆవేశం ఇక్కడి నుంచి పోవాలంటే మొత్తం ఎక్కడి నుంచి ఎంటాడి తమిళనాడు పోవాలన్నా కర్ణాటక పోవాలన్నా ఇక ఎక్కడ పోవాలన్నా కూడా ఇది ఒక రాజధాని కూడలికి ఇది మెయిన్ కూడలి కాబట్టి మేమంతా ప్రజలు అనుకున్నారంటే మొత్తం ఆపేస్తాం కాబట్టి దయచేసి మా యొక్క విన్నపాలని మా యొక్క బాధలను ప్రభుత్వం గమనించి పల్లబినేరులో కావాల్సిన తగినైన ఎక్స్ప్రెస్ సర్వీసులని కనీసం ఎక్కడ విజయవాడకు కానీ వేలూరు కానీ తిరుపతి కానీ బెంగళూరు కానీ ఎక్కడ ఒక సర్వీ ఉన్నటువంటి లైటింగ్ సర్వీసులు దాన్ని కూడా తీసి చిత్తూరుకి మదనపల్లికి పుంగనూరుకి ఇలా మార్చేసారు కానీ ఒక్క ఎక్స్ప్రెస్ సర్వీస్ కూడా ఇక్కడ కల్పించడం లేదు కాబట్టి మా యొక్క ఆవేదన తెలియపరుచుకుంటున్నాం దీనిపైన ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రభుత్వ కన్సల్ట్ పై అధికారులతో సంప్రదించి ఇక్కడ ఎక్స్ప్రెస్ సర్వీసులని కావాల్సిన సదుపాయాలను కల్పించాలని కోరుకుంటున్నాం సమితి అందరికీ నమస్కారాలు ప్రభుత్వానికి కానీ అధికారులకు ఈరోజు పలవు పరిరక్షణ సమితి ద్వారా చేయ విన్నపమేమంటే ఒకప్పట్లో ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అగ్రగామిగా ఉన్న పలంనేరు డిపోని ఈరోజు అధ్వాన స్థితికి తెచ్చారు ఇరవై నాలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్న డిపోని ఒక్క ఎక్స్ప్రెస్ బస్సు సర్వీసు లేకుండా చేశారు ఇప్పట్లో అన్ని సర్వీసులు ఇతర డిపోలకు తరలించి ప్రస్తుతము ఓన్లీ పల్లె వెలుగు బస్సులు అది డొక్కు బస్సులను పెట్టుకొని పలమనేరు డిపోలో రన్ చేస్తున్నారు ఇక్కడ కనీసం ఇంతకుముందు ఇక్కడ ఉన్న యూనియన్ నాయకులు కూడా స్పంది స్పందిస్తూ ఉన్నారు కానీ ఎందుకని ఈ మధ్య కనీసం ఏపీఎస్ఆర్టీసీ యూనియన్ నాయకులు కూడా ఎక్కడ కానీ వాళ్ళ డిపో కోసం స్పందించ స్పందించడం లేదు ముఖ్యంగా గతంలో అనేక సార్లు మన పలమనేరు డిఎంకు చిత్తూరు ఆర్ఎం ఆర్ఎం గారికి వినతి పత్రాలు పలమనేరు పరిరక్షణ సమితి ద్వారా ఇచ్చాం ఉదయం నాలుగున్నర తిరుమల సర్వీస్ ఉండింది ఆ సర్వీస్ దానివల్ల విద్యార్థులు తిరుపతి చిత్తూరు ఎగ్జామ్స్ వెళ్ళటానికి కానీ చికిత్స వరకు ప్రజలు వెళ్ళటానికి కానీ స్విమ్స్కి కానీ వేలూరు కానీ చాలా సౌకర్యంగా ఉండింది ఈ దినము ఆ సర్వీసులు వాంటలీగా క్యాన్సిల్ చేసి ఆ ఎక్స్ప్రెస్ సర్వీసులు మొత్తము ఇతర డిపోలకు తలరించినారు మేము కోరి ఇతర డిపోలకు ఇచ్చింది పోయింది మా సర్వీసులు మాకు ఇవ్వండి ఇతర డిపోలకు కొత్త సర్వీసులు ఇచ్చినారు ఆ సర్వీసులు మాకు అక్కర్లే మా ఇరవై నాలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు మాకు ఇవ్వండి లేకపోతే ఈ డిపో ఎందుకు ఇక్కడ మాకు పలమునేరు ప్రజలకు ఉపయోగం లేని డిపో మాకెందుకు దీన్ని కూడా క్లోజ్ చేసేయండి ఎందుకంటే పలమునేరులో పెద్ద డిపో ఉంది ఇది ఉంది అనే ఊరికే పేరు ఎందుకు పలమునేరు ప్రజలని గత ప్రభుత్వాలు కానీ ఇవి కానీ చూపు చూసింది ఇప్పుడు కూడా ఇదే విధంగా రవాణా శాఖ మంత్రికి పలవనేరు ప్రజల ద్వారా విన్నపం ఏమంటే మా డిపోని కాపాడండి మా సర్వీసులు మాకు ఇవ్వండి మాకు ఉన్న సర్వీసులు ఇక్కడ నుండి తీయకుండా ఇతర డిపోలకు పంపించినారో లేదో మాకు అనవసరం మా సర్వీసులు మా పలమునేరు డిపోకి ఇచ్చి మా పలమునేరు డిపోని ఉన్నత స్థితికి తేవాలని పలమనేరు ప్రజలకు సేవ చేయాలి కానీ డిపో పెట్టుకొని ఇంత జాగా ఇచ్చి ఇంత ప్లేస్ పలమనేరు ప్రజల తరపులో మేము ఇంత ప్లేస్ ఇచ్చి నడిబొడ్డులో ఉండే బస్ స్టాండ్ ఇచ్చి మాకేం న్యాయం చేస్తున్నారు ప్రభుత్వాలు మాకేం న్యాయం చేస్తున్నారు మీరు ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవటాలకు కానీ వాళ్ళకి బాడుగులు ఇచ్చుకోవటానికి కాదు మేము మా పలమునేరు ప్రజల తరఫున ఇచ్చింది మా డిపో అభివృద్ధి చేసి పలమునేరు ప్రజలకు పలమనేరు కాన్స్టిట్యూన్సీకి చేయాలని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో ఇచ్చిన ప్లేసులే కానీ మీరు ఈ విధంగా డమ్మీ చేసి పలమనేరు డిపోని ఎత్తేవాలని నాకు అనిపిస్తుంది రాబోయే కాలంలో ఇది మెకానిక్ షడ్డు చేసేవచ్చు అనిపిస్తూ ఉంది ఏమంటే నేషనల్ హైవేలో ఉంది కాబట్టి అక్కడ అక్కడ ఆగిపోయే బస్సుల్ని రిపేర్ చేయటం కారణం మాత్రము ఇక్కడ పెట్టుకుంటారు ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కూడా జీతాలు కూడా ఈ డిపోలో కలెక్షన్ లేదు ఎందుకంటే అన్ని బస్ సర్వీసులు వేరే ఇచ్చినారు కనీసం ఈ వీళ్ళని ఉద్యోగస్తులను కూడా ఎత్తేసేయండి ఏమంటే మీకు స కలెక్షన్ లేదంటూ ఉన్నారు బస్సులు ఉంటే కదా కలెక్షన్ వచ్చేదానికి బస్సులు లేకుండా కలెక్షన్ కావాలంటే ఎందుకు ఊరిక జీతాలు ఇచ్చుకునేందుకు మాకు లాస్ లాస్ అనేదానికి మా బస్సులు మా ఎక్స్ప్రెస్ సర్వీసులు పలమునేరు డిపోలో ఉన్న ముందు ఉన్న సర్వీసులు మాకే ఇవ్వండి అంతే మాకు కొత్త బస్సులు కూడా కర్లా మాకు కావాల్సింది మా సర్వీసులు ఇవ్వండి విజయవాడ రాజధాని పోవాలంటే ఈరోజు ఇక్కడ నుండి పలమునేరు నుండి రాజధాని పోయేవాళ్ళు కన్నా అగసాట్లో పట్టి తిరుపతికి పోయి అదేదో కుప్పం నుండి ఒక బస్సు వస్తుంది దానికోసము చేసుకుని ప్రైవేట్ వెహికల్లో పోతూ ఈ విధంగా నానా నానాభిబంధనలు పడుతున్నారు మాకు రాజధానికి కావాలి ఎట్టా హైదరాబాద్ రెండు బస్సులు నిలిపేసినారు పోతే పోనే కనీసం ఇప్పుడున్న రాజధాని అమరావతికైనా ఒక బస్సు చేయండి తిరుపతి తిరుమల ఎక్స్ప్రెస్ కంపల్సరీ కావాలి మాకు నాలుగున్నరకు నాలుగు వేకుజాముల నాలుగున్నరకు విద్యార్థులు పోవటానికి కానీ తిరుమల సర్వీసులు నాలుగున్నర ఐదు ఆరు గంటలకు ఉండింది ఆ మూడు సర్వీసులు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఆరు ఆరున్నరకు ఇతర డిపోల నుండి వచ్చేంత వరకు ఇక్కడ కాసుకోండాలి ఆర్ఎం దగ్గర పోయినప్పుడు మాత్రం రెండు రోజులు మాత్రము ఆ సర్వీసులు ఇచ్చినారు మళ్ళా యథావిధిగా చేసినారు అంటే పలమునేరు ప్రజలు మోసం చేయాలనుకున్నారా లేకపోతే మేము ఏమైనా పాపం చేసినామా మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి దయచేసి రవాణా శాఖ మంత్రికి అధికారులకు అందరికీ చెప్తున్నాము ఈ దినం ఇది ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా స్పందించారు పది రోజుల్లో దీని గురించి కూడా మేము తగిన చర్య తీసుకుంటామన్నారు అదేవిధంగా డిఎం గారికి వచ్చి ఈరోజు వినతి పత్రము ఇచ్చిపోతాము దీని తరువాత సరైన కార్యక్రమాలు సరైన మాకు న్యాయం చేయకపోతే పలమనేరు నియోజకవర్గం తరఫులో మేము పెద్ద ఎత్తున ధర్నాలు కానీ ఇవి కానీ చేసి మా హక్కులు మేము కాపాడుకోవటానికి మేము నిర్ణయం తీసుకుంటామని ఈ సమక్షంలో మేము మీకు అధికారులకు విన్నవించుకుంటున్నాము